Hello all, welcome back to Anshu Talkies. ఈరోజు మనం సూరత్లో ఉన్న one of the biggest manufacture unit Ishita House factory అవుట్లెట్లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేటప్పటికి మీరు ఏ కలెక్షన్ తీసుకున్నా కూడా ఫ్యాక్టరీ ప్రైజెస్లోనే పర్చేస్ చేసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నాము. సింగిల్గా రీటైల్గా ఆప్షన్ ఉండదండి, బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం చేసే వీడియో. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేటప్పటికి మీకు డిజైనర్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. వర్క్ కాన్సెప్ట్లో బొటిక్ టైప్లో డిజైనర్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అన్నీ కూడా సూపర్ డూపర్గా ఉన్నాయండి. ఇంకా మార్కెట్లోకి రాని కలెక్షన్ ఈ రోజు వీడియోలో షేర్ చేస్తున్నాము. కంప్లీట్ కూడా హోల్సేల్ గానే ఉంటుందండి. మీరు twenty to twenty five thousand billing చేయాల్సి ఉంటుంది. అండ్ COD ఆప్షన్తో కలెక్షన్ అనేది మీరు తెప్పించుకోవచ్చు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక శారీస్ చూసేద్దాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ శారీ అండి. లేడీస్ అందరికీ ఇష్టమైన కలర్ అనమాట. మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. మాకు స్టోన్ వర్క్ వద్దు, షైనింగ్ వద్దు అన్న వాళ్ళకి ఇలాంటి టైప్ అయితే చాలా బాగుంటుంది. కంప్లీట్ కూడా కచ్ వర్క్ కాంబినేషన్ వస్తుంది. రిచ్ పళ్ళు అండ్ బోర్డర్ కూడా చూస్తున్నారు కదండి, హెవీ బోర్డర్ వస్తుంది. అండ్ మీకు ఆల్ ఓవర్ శారీ కూడా మీకు వర్క్ అనేది బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మీకు ఇషితా హౌస్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో బోల్డ్ అని ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాం. ఈ ప్యాటర్న్ లో వచ్చేటప్పటికి మీకు ఇలా work type designer sarees one ninety rupees నుంచి స్టార్ట్ అయిపోతుందండి. వన్ నైన్టీ రూపీస్ నుంచి మనకి డిజైనర్ శారీస్ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. వీడియో బిజినెస్ చేసే వాళ్ళ కోసం మీకు చేసే వీడియో కాబట్టి ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు. మీకు ఏదైనా పర్టికులర్ ప్రైస్ కావాలి అంటే మీరు ఒకసారి అప్రోచ్ అవ్వండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
And next
ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ కూడా సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్ వస్తుంది. మీరు చూడొచ్చు, సీక్వెన్స్ అలాగే thread work combination and two sides కూడా బ్యూటిఫుల్ గా జరీ బోర్డర్ ఇచ్చేస్తారు, మ్యాంగో డిజైన్. అండ్ పళ్ళు చూడొచ్చు, బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కంప్లీట్ కూడా మీకు బొటిక్ టైప్ ఐటమ్ అనమాట, విత్ టాటిల్స్ వస్తాయి. ఓన్లీ వన్ నైన్టీ రూపీస్ నుంచి కూడా ఇందులో కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. మేము ఏది చూపించినా అది శాంపిల్స్ మాత్రమేనండి. మీకు ఇక్కడ కలెక్షన్ చూడాలి అంటే మీరు డైరెక్ట్ విజిట్ చేయాల్సిందే. అన్నిట్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటుంది, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేటప్పటికి జార్జెట్ శారీ అండి. Georgette with heavy zardozi work వస్తుంది, విత్ స్టోన్ వర్క్ అనమాట. గోల్డ్ స్టోన్ అనేది యూస్ చేస్తారు. రిచ్ పళ్ళు అండ్ కట్ వర్క్ బోర్డర్ ఇస్తారు. అండ్ మీరు ఆల్ ఓవర్ శారీ కూడా చూడొచ్చు. మనకి నీస్ దగ్గర వచ్చేటప్పటికి క్రీపర్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఆర్గంజా ఫ్యాబ్రిక్ లోనే మీకు స్వరోస్కి స్టోన్స్ తోటి హెవీగా వర్క్ వచ్చేస్తుంది. డీసెంట్ వస్తుందండి మనకి ఫ్యాబ్రిక్ మొత్తం కూడా లైట్ గా షైన్ ఉంటుంది. అండ్ బోర్డర్ చూసినట్లయితే ఇలా మనకి టెంపుల్ వీవిస్తారు. అండ్ మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇలాంటివి చాలా నెంబర్ ఆఫ్ శారీస్ మీకు ఇషితా హౌస్ లో ఉంటాయి. Twenty to twenty five thousand అయితే బిల్లింగ్ చేయాలండి.
అండ్ కంప్లీట్ కూడా హోల్సేల్ పర్పస్ అనమాట. COD ఆప్షన్ తోటి మీరు శారీస్ పర్చేస్ చేసుకోవచ్చండి. మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు అమౌంట్ అనేది పే చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మార్కెట్లో చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది, అలానే చాలా కాస్ట్ కూడా ఉందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి falling organza fabric with కద్దానా work వస్తుంది అండ్ హెవీ స్టోన్ వర్క్ అండి. చాలా సాఫ్ట్ ఫీల్ ఉంటుంది, మెటీరియల్ అయితే సూపర్ ఉంటుంది. బొటిక్ వాళ్ళకి చాలా మంచి ప్రాఫిట్తో మీరు సేల్ చేసుకోవచ్చు. అండ్ అందులో అన్ని కూడా మనకి పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful sari with bandhani design, ఎప్పుడు కూడా మూవింగ్ లో ఉండే శారీ అండి. ఇక్కడ మీరు వర్క్ డీటెయిలింగ్ చూడొచ్చు, ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ నెంబర్ వన్ ప్రొవైడ్ చేస్తారు. మనం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి పర్చేస్ చేస్తున్నాం కాబట్టి the best prices అయితే వస్తాయండి. బెస్ట్ ప్రైజెస్లో మీరు మంచి మంచి క్వాలిటీ ఉన్న శారీస్ పర్చేస్ చేసుకొని మంచి లాభాలు అయితే మీరు ఎర్న్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ షిఫాన్ ఫ్యాబ్రిక్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి. బ్లాక్ కలర్ శారీ వస్తుంది. అలాగే ఇలా రిచ్ పళ్ళు అండి, మీకు పళ్ళు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా స్టోన్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ మీరు బోర్డర్ చూడొచ్చండి, చాలా నీట్ గా ఉంటుంది బోర్డర్. అండ్ మనకి నీస్ దాకా అయితే వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ కూడా నీస్ వరకు మీకు వర్క్ అనేది హైలైట్ చేస్తారు. సింపుల్ అండ్ ఎలిగెంట్ అండి, పార్టీ వేర్ లుక్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది అనమాట. అండ్ ఇది మొత్తం కూడా మనకి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. మీరు ఇక్కడ వర్క్ చూడొచ్చు, ఎంత నీట్ గా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుందండి. ఇవే మనం షోరూమ్స్ లో చూసినట్లయితే మీకు మినిమం సెవెన్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ వరకు అయితే కంపల్సరీ ఉంటుంది. ఆ వర్క్ కానీ ఆ డీటెయిలింగ్ కానీ చాలా సూపర్గా ఉంటుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అన్ని మనకి పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయి. అండ్ the best price వస్తుందండి. ఈ సైడ్ కూడా మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ గా కట్ వర్క్ ఇచ్చేసారు. కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనికైతే బ్లౌజ్ హైలైట్ అండి. ఇక్కడ మనకి పింక్ ఇచ్చారు కదా, ఆ షేడ్ అయితే మీకు బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్ లెవెండర్ కలర్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. హెవీ లుక్ ఉంటుంది. అండ్ మనం వేర్ చేసినా కూడా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. మీరు కట్టుకున్నారంటే మీకు చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుందండి. ఇది పళ్ళు పాట అనమాట. చాలా డీసెంట్ అండ్ ఎలిగెంట్ ఉంటుంది శారీ వచ్చి. సాఫ్ట్ ఫీల్ అండి, చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ మీకు జార్జెట్ కాంబినేషన్, ప్యూర్ జార్జెట్ మీద హ్యాండ్ వర్క్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మనం డిజైన్ చూడొచ్చు, ప్యూర్ జార్జెట్ మీద హ్యాండ్ వర్క్ డిజైన్ అండి. కడ్దానా, జర్దోసి, అలాగే మిర్రర్ వర్క్ వస్తుంది. మనం బయట వర్క్ చేయించాలి అంటేనే ఈ శారీ అనేది చాలా కాస్ట్ అవుతుందండి. బట్ మీకు ఇది మ్యానుఫ్యాక్చర్ నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్లోనే వస్తుంది. అండ్ బోర్డర్ కూడా చూసారు కదా, ఇలా హెవీగా మిర్రర్ వర్క్ ఇచ్చేసేసి ఇలా సైడ్ మొత్తం కూడా కడ్దానాతోటి బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తారు. అండ్ రన్నింగ్ పళ్ళు అండి, this is the pallu part. And blouse వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు జస్ట్ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు ఫ్యాక్టరీ అవుట్లెట్కి కనుక విజిట్ చేశారంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటుంది. మీరు ఫ్యాబ్రిక్ పట్టుకొని క్వాలిటీ చూసి తీసుకోవచ్చు.
అండ్ ప్రైజెస్ కూడా మీకు ఎక్కడా లేనంత రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారు. తక్కువ ప్రైస్ ఉంటుంది. అండ్ బిజినెస్ చేసే వాళ్ళ కోసం చేసే వీడియో కాబట్టి మీకు ప్రైజెస్ అనేది రివీల్ చేయట్లేదు, ఇది ఒకటే అర్థం చేసుకోండి. ఎవరికైనా పర్టికులర్ ఐటెంలో ప్రైస్ కానీ క్యాటలాగ్ కలర్స్ కానీ కావాలి అంటే మీరు ఒక్కసారి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సిఓడి ఆప్షన్తో తెప్పించుకోవచ్చు. అలాగే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. వీడియో కాల్లో మీకు చక్కగా చూపిస్తారు. అండ్ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుందని అస్సలు ఆలోచించొద్దండి. చాలా మంది తెలుగు వాళ్ళు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, చక్కగా రిసీవ్ చేసుకుంటారు. మీకు కావాల్సిన ఐటమ్ మీకు చక్కగా వివరంగా చెప్తారనమాట. And next one beautiful organza మీద ఇది కూడా మనకి హ్యాండ్ వర్క్ డిజైన్ వస్తుందండి. కట్ వర్క్ కాంబినేషన్ వస్తుంది అనమాట. మొత్తం కూడా మీకు కడ్దానా వస్తాయి చిప్స్ లాగా. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ వీవింగ్ బోర్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి షిబోరి డిజైన్ వస్తుందండి. సెల్ఫ్ లో షిబోరి డిజైన్ ఇచ్చేస్తారు. This is the pallu part. Heavy design ఉంటుంది. కట్టుకుంటే మాత్రం మంచి డిజైనర్ లుక్ వచ్చేస్తుంది. వీటిలో కూడా మీకు నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ వస్తాయండి. ఆ వర్క్ కూడా మీకు చాలా నీట్ వర్క్స్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. డార్క్ కలర్ మ్యాచింగ్స్ మీకు దగ్గర ఎక్కువ సేల్ ఉంటుంది అంటే మీరు ఇలాంటి శారీస్ తీసుకోవచ్చు. ప్యూర్ జార్జెట్ మీద heavy thread work, thread work కూడా చాలా నీట్ గా అండ్ డీటెయిలింగ్ గా ఉంటుంది. And this is the pallu part అండి. పళ్ళులో మనకి ఎక్కడ గ్యాప్ లేనంతగా వర్క్ అనేది ఇచ్చేస్తారు. బట్ ఎక్కడ ఆడ్ గా అనిపించదు, మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ మనకి ప్యూర్ జార్జెట్ మెటీరియల్ వస్తుంది. ఇలాంటివి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీకు ఇషితా హౌస్ లో ఉంటాయండి. ఇవి వచ్చేటప్పటికి కంప్లీట్ వీళ్ళ ఓన్ కలెక్షన్ అన్నమాట. వీళ్ళే ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కాబట్టి మీకు మధ్యలో డీలర్స్ ఎవ్వరు ఉండరు. సో మీకు తక్కువ ప్రైస్ కి అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా complete designer concept, hand work combination లో వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, టూ టోన్ లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా మనకి జెరీ లైన్స్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ కూడా వెరీ సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. వర్క్ కూడా చాలా డీటెయిలింగ్ ఇచ్చారు. అండ్ పళ్ళుకి వచ్చేటప్పటికి ఇలా మనకి లైక్ ఒక బంచ్ డిజైన్ లాగా అయితే హైలైట్ చేశారు. అండ్ ఇందులో మనకి పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయండి. వర్క్ శారీస్ లో మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. వన్ నైన్టీ రూపీస్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా సింపుల్ వర్క్ లో ఉంటుంది. అలాగే నెట్ ఫ్యాబ్రిక్ లో కావాలి అన్న ఉంటుంది. లైక్ బొటిక్ స్టైల్లో మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ తో కూడా వస్తాయండి. ఇవైతే హ్యాండ్ వర్క్ కాంబినేషన్ వచ్చేస్తుంది అనమాట. బ్యూటిఫుల్ వర్క్ సీక్వెన్స్ వస్తుంది ఆల్ ఓవర్. ఇలా మొత్తం కూడా హ్యాండ్ వర్క్ కట్ వర్క్ బోర్డర్తో ఇచ్చేస్తారు. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా మనకి జరీ వీవింగ్ అలాగే సీక్వెన్స్ వర్క్ అనేది హైలైట్ అయిపోతుంది. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ కి విజిట్ చేశారంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది. అండ్ మన దగ్గర డార్క్ కలర్స్ ఎక్కువ మూవింగ్ ఉంటుంది అంటే ఇలాంటి ప్యాటర్న్స్ మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చి మనకి ప్యూర్ జార్జెట్ మీద heavy stone and zari work వచ్చేస్తుంది. మీరు ఆల్ ఓవర్ శారీ చూడొచ్చండి. మొత్తం కూడా హెవీ జరీ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి కంప్లీట్ కట్ వర్క్ కాంబినేషన్. ఇది మొత్తం కూడా మనకి కట్ వర్క్ కాంబినేషన్ లో బోర్డర్ అనేది హైలైట్ అవుతుంది. ఇలాంటి number of collections Ishita house ఫ్యాక్టరీలో ఉంటాయండి. అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో పర్చేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉంటుంది. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. డెఫినెట్ గా విజిట్ చేసేయండి.
I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అండ్ మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి కలెక్షన్స్ కనుక పర్చేస్ చేసుకోవాలి అంటే ఇషితా హౌస్ ఫ్యాక్టరీ అవుట్లెట్కి విజిట్ చేయండి. ఇలాంటి మంచి కలెక్షన్ని చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.